నిత్యం రద్దీగా ఉండే నాలుగు రోడ్ల జంక్షన్లో అలజడి నెలకొంది. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న జిల్లా కేంద్రమైన అనకాపల్లిలో ఒక్కసారిగా భయానక వాతావరణం నెలకొంది. అల్లరి మూకలను పోలీసులు చెదరగొట్టేందుకు పోలీసులు చేసిన ప్రయత్నాలు బెడిసికొట్టాయి. అంతే, పోలీసుల ఆవేశం ఒక్కసారిగా కట్టలు తెంచుకొని వచ్చింది. ఉన్న ఫలంగా అక్కడున్న అల్లరి మూకలపై టియర్ గ్యాస్ ప్రయోగించారు, లాఠీ జుల్పించారు. అప్పటికీ పరిస్థితి అదుపులోకి రాలేదు. దీంతో ప్లాస్టిక్ బుల్లెట్లను ప్రయోగించారు. చివరికి తుపాకీలతో ఫైరింగ్ చేశారు. ఇదంతా నిజమని అనుకుంటే అక్షరాల తప్పులో కాలేసినట్టే. జూన్ నాలుగవ తేదీన సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో అనుకోని సంఘటనలు జరిగి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పోలీసులు ఏ విధంగా స్పందించాలన్న అంశంపై అనకాపల్లి జిల్లా పోలీసు యంత్రాంగం మాబ్ ఆపరేషన్లో భాగంగా మాకు డ్రిల్ నిర్వహించారు. ఇందులో భాగంగా గొడవలు, అల్లర్లు జరిగే పరిస్థితిని కళ్ల కట్టినట్లు చిత్రీకరించారు. అదే సమయంలో పోలీసులు tear gas, water cannon, plastic బుల్లెట్లతో కాల్పులు, పరిస్థితి చేదాటిపోయిన సమయంలో తుపాకీతో ఫైరింగ్ వంటి సంఘటనలపై మాక్ డ్రిల్ నిర్వహించారు. జనంతో ఎప్పుడు రద్దీగా ఉండే అనకాపల్లి నాలుగు రోడ్ల జంక్షన్లో పోలీసులు నిర్వహించిన మాక్ డ్రిల్తో ఏం జరుగుతుందో తెలియక కొంతమంది కంగారు పడ్డారు. తర్వాత ఇదంతా పోలీసు నిర్వహిస్తున్న మాక్ డ్రిల్ అని తెలుసుకుని ఊపిరి పీల్చుకున్నారు. ఈ మాక్ డ్రిల్ అనకాపల్లి జిల్లా ఎస్పీ కెవి మురళీకృష్ణ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ టి విజయభాస్కర్, డీఎస్పీలు పి నాగేశ్వరరావు, అప్పలరాజు, మోహన్, సత్యనారాయణ, ఉపేంద్ర, జిల్లాలోని పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. ఇదిలా ఉండగా జిల్లా ఎస్పీ కెవి మురళీకృష్ణ మాట్లాడుతూ అల్లర్లు జరిగే సమయంలో పోలీసులు ఏ విధంగా అప్రమత్తంగా వ్యవహరించాలన్న అంశంపై మాక్ డ్రిల్ ద్వారా అవగాహన కల్పించినట్లు చెప్పారు.
ప్రెజర్ పెట్టు. ప్రెజర్ వస్తుంది సార్, ప్రెజర్ వస్తుంది, ప్రెజర్ ప్రెజర్ వెళ్ళిపోలే వెనక్కి.
We want justice. We want justice.
We want justice. Police.
వెనకాల మధ్యలో వెహికల్ శివ పైన కొద్దిగా పైన వెనకాల.
ఓ ప్రజ ఓ ప్రజలారా, పట్టణంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు ఈ అల్లరి సమావేశంగా గుమిగూడిన తక్షణమే.
ఫైరింగ్ అనేటటువంటి దాన్ని ఎలా చేయొచ్చు ఒక పద్ధతి ప్రకారం ఒక ఆర్డర్లో ప్రజలకందరికీ కూడా అర్థమయ్యేటట్టు, పోలీసుల అప్రమత్తతను తెలియపరిచేది, సో మాబ్ కంట్రోల్లో పోలీస్ వ్యవస్థ ఎట్లా అన్ని చర్యలు తీసుకుంటుంది అనేటువంటి ప్రజలకి అవగాహన కల్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ సిబ్బంది అందరూ కూడా పూర్తిగా మమేకమై పోలీసు వారే దానికి ఒక మాబ్ లాగా కూడా తయారవడం, ప్రజలందరికీ ముందు అవగాహన కల్పించడం, మాబ్ కంట్రోల్ లాంటి మాబ్ లాగా కానీ రాయట్ కానీ అట్లాంటి వాటి జోలికి ప్రజలందరూ కూడా వెళ్ళకూడదు. అలాంటి చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాల్లో ఎక్కడ కూడా ఎవరు భాగ భాగస్వాములు కాకూడదు. అలా భాగస్వాములు అయితే కఠినమైనటువంటి చర్యలు తీసుకునే దానిలో భాగంగా ముందుగా వాళ్ళని కంట్రోల్ చేయడానికి పోలీసు వారు తీసుకునేటటువంటి కఠినమైన చర్యలతో పాటు దీంతో పాటు చట్ట వ్యతిరేకంగా పాల్గొన్నందుకు కఠినమైనటువంటి చర్యల్లో భాగంగా సెక్షన్స్ ద్వారా కేసెస్ కూడా రిజిస్టర్ చేయబడతాయి అలాంటి. సో దానివల్ల ఈ ముఖ్యంగా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉన్నప్పుడు ఈసీఐ గైడ్ లైన్స్ అనుసరించి వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నప్పుడు దాన్ని వ్యతిరేకిస్తూ చట్టాలని ఉల్లంఘిస్తూ ఎవరైనా ప్రయత్నిస్తే, ఎవరైనా దానికి పాల్గొంటే అలాంటి చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాల్లో పాల్గొంటే కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది అనేటువంటి వివిధ సందర్భాల్లో తెలియజేసినప్పటికీ ఒక మాబ్ ఆపరేషన్ రైట్గా ఎవరైనా మారితే ఎలాంటి కఠినంగా వ్యవహరిస్తారు పోలీసు వ్యవస్థ అనేటటువంటి దాన్ని ప్రత్యక్షంగా ఈ ఎండలో మీ అందరికీ కూడా చూపించడం జరుగుతుంది. మీ ద్వారా అనకాపల్లి జిల్లాలో పబ్లిక్ అందరికీ కూడా అవగాహన కల్పించడం, అలాగే ప్రజలందరూ కూడా ఈ చట్టానికి ఎక్కడ కూడా
వెనక్కి రావాలి మరి, లేకపోతే సెట్ అవ్వట్లేదు లోగోలు.
సార్, అందరికీ నమస్కారం.
నా నువ్వు నువ్వు కిందకి రాను.
ఈరోజు అనకాపల్లి జిల్లాలో mob control, mock drill, riot control mock డ్రిల్లో భాగంగా ఒక మాబ్ లాంటిది కానీ ఒక రైట్ కానీ జరిగేటటువంటి సందర్భం ఏమైనా వచ్చినప్పుడు పోలీసులు ఎంత అప్రమత్తంగా ఉంటారు, ఏ విధంగా సన్నద్ధులై అలాంటి మాబ్ని చెదరగొట్టడంలో కానీ లా అండ్ ఆర్డర్ని తిరిగి కంట్రోల్లోకి తెచ్చుకోవడం, అలాగే రైట్ జరిగేటటువంటి దాన్ని కంట్రోల్లో ఎలా చేసుకోవాలి అనేటటువంటి దాని మీద మాబ్ డ్రిల్ని ఈరోజు ఇక్కడ అనకాపల్లి జిల్లాలో ఫోర్ రోడ్ జంక్షన్ దగ్గర పోలీస్ సిబ్బంది ఏఆర్డిఎస్పీ గారు ఆధ్వర్యంలో మరియు అడిషనల్ ఎస్పీ గారి మానిటరింగ్తో ఇక్కడ డిఎస్పీ అనకాపల్లి అప్పలరాజు గారు వీళ్ళందరూ కూడా వాళ్ళ టీమ్స్, ఇన్స్పెక్టర్స్ అందరూ టీమ్స్ కూడా కలిసి సిబ్బందితో అందరితో కూడా ప్రజలందరికీ కూడా అర్థమయ్యేటట్టు ఇక్కడ తెలియపరచడం అనేది జరిగింది.
నువ్వు చేయబడుతుంది వెనక్కి రానా పేపర్.
దీనిలో ముఖ్యంగా ఒక మాబ్ అనేటటువంటిది వచ్చినప్పుడు ఏ రకమైనటువంటి హెచ్చరికలు అనేటటువంటివి తెలియజేయడం జరుగుతుంది పబ్లిక్ అందరికీ కూడా. అక్కడ వచ్చినటువంటి మాబ్కి అనేటటువంటి దాన్ని ప్రత్యక్షంగా చూపించారు. సో ముఖ్యంగా ముందు ఎవరైతే ఒక మాబ్ లాగా వచ్చేదానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళ మీద బాష్పవాయువును ప్రయోగించడం ద్వారా నిరో నిరోధించవచ్చు. దాని తర్వాత అప్పటికీ వాళ్ళు వినకపోతే వాళ్ళ మీద లాఠీ చార్జ్ లాంటిది జరపడం వల్ల వాళ్ళని నియంత్రించడం, నిరోధించడం అనేటటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఇప్పటికీ కాకపోతే వాటర్ కెనాల్స్ని యూజ్ చేసి వాళ్ళని కంప్లీట్గా డిస్పర్స్ చేసి దూరంగా వాళ్ళని చేసే విధంగా చేయాలి.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
ఓ ప్రజలారా, మీరు అక్రమ సమావేశంగా గుమిగూడి ఉన్నారు. పోలీసు వారు బాష్పాయి ప్రయోగించిన, లాఠీ చార్జీ చేసినా ఇక్కడి నుంచి మీరెవరే కూడా చెదరిపోలేదు. తక్షణమే మీపై పోలీసు వారు వాటర్ క్యానన్ ప్రయోగించెదరు. తక్షణమే ఇక్కడి నుంచి మీరందరూ వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
పైకి పైకి.